ఏపీలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఏపీలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు CM Chandrababu. ప్రతి చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, నేరస్తులు ఎవ్వరూ తప్పించుకోలేరని హెచ్చరించారు. తప్పు చేసిన వారు తాట తీస్తామన్నారు. తమకు ప్రజల ప్రాణాలే ముఖ్యమని కఠిన శిక్షలు అమలు చేస్తామని తెలిపారు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనా సరే తమ ప్రభుత్వం వెనక్కి తగ్గదని చర్యలు తీసుకుని తీరుతామన్నారు ap CM Chandrababu.
Create చేశారో ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ వన్ సెకండ్లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establishing. Will arrest. ఇదే కాదు, ఇవన్నీ అరెస్ట్ చేశాం. ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు. ఎవడు తప్పు చేసినా, ఎవడు తోక తప్పినా, ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తాను మీకు. నాకు కావాల్సింది ప్రజల మానాలుగా ప్రాణాలు కాపాడాలి, ఆస్తులు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, శాంతి భద్రతల పరిరక్షణ నా ధ్యేయం. దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒక్కడిని వదిలిపెట్టను.